బహుజన పాటల తోటమాలి ఆ yochana గారు తన గళాన్ని వినిపిస్తూ yochana పాట.
సభకు వచ్చినటువంటి మిత్రులందరికీ, వేదిక మీద ప్రొఫెసర్ బన్నా ఐలయ్య సార్, మేము చాలా చిన్నవాడిని. మా నర్సంపేట మట్టి మీద ఒక చిన్న ఇప్పటికీ డెవలప్ కాని ప్రదేశంలో ఎప్పుడో అతను ఒక ఆచార్యగా యూనివర్సిటీలో ఓ ప్రొఫెసర్గా ఎదిగి మంచి కవి రచయితగా మా అందరికీ ఆదర్శంగా ఉన్నటువంటి ఐలయ్య సార్కు ఉద్యమాల తెలంగాణ ఉద్యమంలో మేము ప్రొఫెసర్ కూరపాటి నారాయణ సార్తోని తిరిగినాం. ఇప్పటికీ తను అంత వయసున్నా కూడా ఈ సమాజం పట్ల ప్రేమతోని నడుస్తూ ఉన్నటువంటి ప్రొఫెసర్ వెంకటనారాయణ సార్ గారికి, అన్న శేషన్నకి, మిగతా వాళ్ళంతా నాకు కొత్త పరిచయం. అందరికీ అందరికీ ఇంతటి మహత్తరమైన కార్యక్రమం పెట్టినటువంటి చింతం సోదరులకి, ప్రవీణ్ అన్నకు, గిరణ్ణకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కమ్యూనిస్ట్ పార్టీలలో పనిచేయడం మూలాన అవార్డులు అనేటివి రాజ్యం ఇస్తుంది. ఈ అవార్డులు చాలా ప్రమాదకరమైనవి, దాని జోలికి పోవద్దనే ఆలోచనలు మాకు బాగా నూరిపోసింది మా నాన్న ఇట్లా. అందుకే నాకు అప్పుడప్పుడు చిన్న చిన్న అవార్డులు ఇస్తామని వచ్చి ప్రతిదాన్ని తిరస్కరించుకుంటూ తిరస్కరించుకుంటూ వచ్చి ఇవాళ ప్రవీణ్ అన్న కాడ తప్పనిసరిగా తీసుకోవాల్సి వస్తుంది. నేను ఆడికి కాదు వద్దు అని చెప్పిన అన్నా కూడా లేదు లేదన్నా తప్పనిసరిగా మీరు తీసుకోవాల్సిందే. దానికి సరే నేను అర్హున్నో కాదో వాళ్ళైతే అన్నమాట మీరే అర్హులు తీసుకోవాలనండి. నేను ఇది మొట్టమొదటి అవార్డు నేను తీసుకోబోతున్నా. ఎందుకంటే చాలా ఉగాది కవిత్వం ఆ కవిత్వం అనగానే అందరూ చెట్లు ఆకులు పువ్వులు అని రాసుకొని పోయి ఈ స్థాలు ప్రకటించుకుంటారు. కానీ సమాజం కొరకు ఏం రాయాలి, ఏం చేయాలి, ఎట్లయితే ఉండాలి అని చాలామంది నాకంటే ముందు మహానుభావులు చాలామంది రాసి వెనుక మా వెనుకనే ఉన్నారు. వాళ్ళు అసలు నిజానికి అటువంటి వాళ్ళకి ఇస్తే ఇంకా బాగుండేదని నేను అనుకున్నా. మాకంటే పెద్ద వాళ్ళకు చాలా సంతోషం. కాళ్ళ కింద నేల ముందే మనకంటే ముందే వచ్చింది, నేల మీద మనం వచ్చినాం. ఈ నేల మీదకి వచ్చినటువంటి ఈ మానవుడు పరిణామక్రమం చెంది ఇందులో అన్ని రకాల వ్యత్యాసాలు, ఆస్తులు, అంతస్తులు, ఉన్నోడు లేనోడు, ఇవన్నీ వ్యత్యాసాలు ఉండడం వల్లనే ఇలాంటి సామాజిక ఉద్యమకారులు పుట్టుకొని వచ్చారు. ఏ కాలానికి ఆ కాలం స్పార్టకస్ నుంచి మొదలు పెడితే పోతులూరి, వేమన, ఒక కబీరు, ఇట్లా ఎంతోమంది ఇప్పటిదాకా ఒక అంబేద్కర్, ఒక పూలే, బుద్ధుడు, వీళ్ళ మార్క్స్, ఒక ఏంజల్స్, వీళ్ళందరినీ ఈ అసమానతలు పుట్టించినాయి. ఇంకా మార్పు రాలేదు కనుకనే, ఇంకా ఎలాంటి మార్పు రాలేదు కనుకనే దాని కొనసాగింపుగా చింతం ప్రవీణ్ వాళ్ళ తమ్ముడు దాన్ని ఆ పోరాట కొనసాగింపులో ఉన్నందుకు నేను మనస్ఫూర్తిగా నేను చాలా అభినందిస్తున్నా, గర్వపడుతున్నా. అందుకే వ్యత్యాసాలు ఉన్నాయి కనుకనే మానవుడు అందరూ సమానంగా ఉంటే ఇలాంటి అవసరాలు రాకపోయేది. అలా అంటే ఒక చిన్న సందర్భం ఏంటంటే అనాథాశ్రమాలు అనాథాశ్రమాలు కొన్ని వృద్ధాశ్ర ఆశ్రమాలు పుడుతున్నాయి అంటే మనం గర్వపడాలా బాధపడాలని తెలియని సమాజం ఒక పరిస్థితిలో ఉన్నాం. ఇటు ఇటువంటి రావద్దంటే తల్లిదండ్రులను సాధిన తర్వాత ఆశ్రమాలు పుట్టడానికి అవకాశం లేకుండా ఉంటుంది. మనం మానవుల్లో హెచ్చుతగ్గులు లేవు, సమానత్వం కావాలని ఉన్నప్పుడు ఇలాంటి ఉద్యమకారులు త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు. అందుకే ప్రకృతి ప్రసాదము జీవరాశి జననం, ప్రకృతి ప్రసాదము జీవరాశి జననం, వందల వేల ఏళ్ల పరిణామ క్రమం నిర్మాణమైనది మానవ దేహం. ఒకేసారి జననం ఒకేసారి మరణం ఒకేసారి జననం, ఇదే సృష్టి ధర్మం, లేదు ఎలాంటి మాయ మర్మం. కణాలు రెండు కలిసిన క్షణము ఫలదీకరణ చెందిన అండము, ఉమ్మ నీరులో ఊరే శిశువుకు బొమ్మ రూపము మాంస కండరము, నెత్తుటి గుడ్డుకు తిత్తిని వేర్చి అవయవాలుగా రూపము దాల్చి నరాలు నాడులు భవికల గోళ్ళు అమ్మ కడుపులో తొమ్మిది నెలలు సంతరించుకొని అవతరించును వింత జీవిగా మానవ తనువు. అది శిశువుగా చూస్తే జన్మస్థలం, మరి పశువుగా చూస్తే మర్మస్థలం. ఇదే సృష్టి ధర్మం, లేదు ఎలాంటి మాయ మర్మం. ప్రకృతి ప్రసాదము జీవరాశి జననం. ఇలాంటి పరిణామ క్రమంలో మంచి చెడులు, బలం, బలవంతుడు, బలహీనుడు, కులాలు ఇవన్నీ తయారైన క్రమంలోనే ఇంతటి ఒక దుర్మార్గానికి మరి ఇంకా ఇంకా ఇందులో ఇంత మార్పు వచ్చినా కూడా ఇప్పటికీ మన కోసం పోరాడే వ్యక్తులు కావాల్సి వస్తుంది, పోరాడే శక్తులు కావాల్సి వస్తుంది, ఇంకా త్యాగాలు చేయాల్సి వస్తుంది, ఇంకా ప్రాణత్యాగాలు చేసి మన కోసం ఈ సమాజం కోసం ఇంకా ఇంకా ఇబ్బంది పడి పోరాటాలు చేసిన వస్తుంది కనుక అది మార్పు రావాలని తెలియజేస్తూ మన కోసం పూలే ఆ రోజు పడ్డ ఇబ్బందుల గురించి కూడా మహాత్మా పూలే గురించి నేను పాట ద్వారా వినిపిస్తా. మహారాష్ట్రలో మాలి కడుపున పూసిన పువ్వే పూలే, మాల మాదిగల సూదరి చేతుల దిద్దినవో నమాలే, జ్ఞానం జ్ఞానం నీవే, మోక్షం మార్గం నీవే, దళితుల నయనం నీవే, సనాతన అంతం నీవే, సావిత్రి బాకు చదువులు నేర్పి నెలకొల్పిన ఓ పాఠశాలే, మొట్టమొదటి పంతులమ్మగా బోధించింది పాఠాలే, జ్యోతిరావు పూలే నువ్వు కన్న కలలే, అంటారాని జాతి కందినక్షరాలే, భరించినావు మాకై ఎన్నో అవమానాలే, భరించినావు మాకై ఎన్నో అవమానాలే, అవి ఆత్మగౌరవ యుద్ధంలోన ఆయుధాలే, జ్యోతిరావు పూలే నీ కొందనం, జీవితమంతా దళితులకు చేసినావు అంకితం, జ్యోతిరావు పూలే నీ కొందనం. జీవితమంతా దళితులకు చేసినావు అంకితం. బహుజన చీకటి బతుకులు చీల్చా వెలిగెను ఆశ జ్యోతోలే, సత్యతో సత్యశోధక సంఘం నిద్ర లేపెను పొద్దు పొడుపోలే. నిచ్చెన మెట్లను గూల్చి గుడి మెట్లకు దారేసి కత్తెన కత్తుల వంతెన మీద ఎట్టిని దుంచినావే. సామాజిక ఉద్యమాలకు అంకురమేసెను ఆనాడే. మూడాచార ముఖ్య సం మూడాచార మూర్ఖ సంఖ్యల్ల తెంపెను సమ్మెటవోలే. జ్యోతిరావు పూలే నువ్వు కన్నా కాలాలే, అంటరాని జాతి కందినక్షరాలే. భరించినావు మాకై ఎన్నో అవమానాలే, అవి ఆత్మగౌరవ యుద్ధంలోన ఆయుధాలే. తరగతి గదుల ఆశ్రమాన్ని కూల్చివేసిరి పూజారులే, పనోళ్ళ చేతుల పలకా బలకం పనోళ్ళ చేతుల పలకా బలపం పగలగొట్టిరి బ్రాహ్మణులే. చెప్పుకోలేని బాధలా పెట్టిరి చిత్ర హింసల, చెప్పుకోలేని బాధలా పెట్టిరి చిత్ర హింసల. బడికి పోయే బడుగులపై పోసిరి పేడ నీళ్ళనే, మూతికి ముంతాములకు చాట బతికిరి జంతువులోలే. గులామగిరితో గుట్టును విప్పి పీష్వాలను చేసే బట్ట బయలే. జ్యోతిరావు పూలేను కన్న కాలాలే, అంటారాని జాతి కందినక్షరాలే. భరించినావు మాక ఎన్నో అవమానాలే, భరించినావు మాక ఎన్నో అవమానాలే, అవి ఆత్మగౌరవ యుద్ధంలోన ఆయుధాలే. జ్యోతిరావు పూలే నీ కొందనం, జీవితమంతా బహుజనులకు చేసినావు అంకితం. జీవితమంతా బహుజనులకు చేసినావు అంకితం, జీవితమంతా బహుజనులకే చేసినావు అంకితం. జోహార్ జ్యోతిబా పూలేకు, జోహార్ జ్యోతిరావు పూలేకి.